Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కామెంట్ చేయండి అన్నందుకు ఎంతమంది కామెంట్ చేశారండి. నిజంగానా మీ కామెంట్స్ వింటుంటే అసలు, అంటే చదువుతుంటే, సారీ వింటుంటే కాదు, చదువుతుంటే ఎంత ఆనందంగా ఉందంటే మాటలతో చెప్పలేను. నిన్న అసలు యాక్చువల్గా నిన్న వీడియో అంత ఎక్కువగా ఏం వెళ్ళలేదు. అది చిన్నది ఒక సెవెన్ మినిట్స్ వీడియో ఏదో పెట్టినట్టున్నాను. సెవెన్ ఎయిట్ మినిట్స్ వీడియో పెట్టాను కాబట్టి పెద్దగా వెళ్ళలేదు. మన ఛానల్లో వీడియో వెళ్ళాలి అంటే ఖచ్చితంగా seventeen to twenty minutes video పెడితేనే యూట్యూబ్ గుర్తిస్తుంది అనమాట, అదొక ఫుల్ లెంత్ వీడియో అని చెప్పి. ఏదైనా చిన్న వీడియో పెడితే అది పెద్దగా ఎవరికి వెళ్ళదు. సో అయినా సరే అందరూ మన వాళ్ళు చాలామంది ఆ ఛానల్ చూస్తున్నారు అని చెప్పి నాకు అర్థమైంది. అంటే సెకండ్ ఛానల్ ఉంది కదా, Indian mom Bharati second channel పెట్టానని చెప్పాను. సో చాలామంది ఆ ఛానల్లోకి వెళ్ళారు, లైక్ చేశారు, సబ్స్క్రైబ్ చేశారు, అలాగే కామెంట్ పెట్టారు. సో గివ్ అవే గురించి ఒక్కసారి చెప్తాను. సో ఆ ఛానల్లో నేను గివ్ అవే కండక్ట్ చేస్తున్నానండి ప్రతి మంగళవారము. సో ఈ సెప్టెంబర్ మంత్లో వచ్చే ఫోర్ వీక్స్ ఫోర్ ట్యూస్డేస్ అనమాట, ముగ్గురికి గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాను. సో నిన్నే స్టార్ట్ చేశాను. సో మీరు ఎవరైనా సరే పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే సెకండ్ ఛానల్ ఉంది కదా, ఇండియన్ మమ్ భారతి, సో ఆ ఛానల్లోకి వెళ్ళండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. సో నేను సాటర్డే రోజు సెలెక్ట్ చేసి ముగ్గురిని సెలెక్ట్ చేసి గిఫ్ట్ అనేది మళ్ళీ నెక్స్ట్ మంగళవారం కల్లా మీ ఇంటికి పంపించేస్తాను. సో అదనమాట. సో గిఫ్ట్ అయితే చెప్పాను కదా, గ్రాసరీస్వి boxes set set of dozen వస్తాయన్నమాట, ట్వెల్వ్ పీసెస్. సో నాకెందుకు ఆ బాక్సెస్ బాగా నచ్చాయి, సో అవే గిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ చేసి కామెంట్ పెట్టండి. సో ఇంకా కామెంట్స్ విషయానికి వస్తే, కామెంట్ పెట్టండి అని నేను జస్ట్ నార్మల్గా మీరు ఎన్నో లైక్ చేశారో ఆ లైక్ కామెంట్ పెట్టండి అని చెప్పాను. కానీ మీరు టైం తీసుకొని నా గురించి మీ ఒపీనియన్ అంతా కూడా టైప్ చేసి మరీ కామెంట్స్ రూపంలో పెట్టారండి. చాలామంది విషెస్ పెట్టారు, చాలామంది మీ మీ ఒపీనియన్స్ పెట్టారు. నిజంగా అవన్నీ చదువుతూ ఉంటే నాకు అసలు ఆనందంతో మాటలు కూడా రావట్లేదు. అంత మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, అంత మంచిగా కామెంట్స్ పెడుతున్నారు. వెయ్యి కామెంట్లు అంటే అంత ఈజీ కాదండి అసలు. నిజంగా నాకైతే చదవడానికే గంట పైనగా పట్టింది. ఇంక నేను చదువుతూ అలా మా వారికి చూపిస్తూ అవన్నీ ఏదో నాకు తెలియని ఒక ప్రౌడ్నెస్ అనమాట, ఏదో సాధించాను అని చెప్పి. అంతే కదండి, వెయ్యి మందికి పైగా కామెంట్స్ వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ అనేది షేర్ చేస్తే అంత అది ఈజీ కాదు కదా. అది కూడా సింగిల్ నెగిటివ్ కామెంట్ లేకుండా అంతమంది కామెంట్ పెట్టడం అనేది ఈజీ కాదు. అసలు నాకైతే నిజంగా నిన్న చాలా ఆనందంగా అనిపించింది. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను యూట్యూబ్ చేయకముందు ఒక బాధ ఉండిపోయేదండి, ఏంటి ఏమీ చేయలేకపోతున్నాను, ఇంట్లోనే ఏదైనా ఫ్యామిలీకి సపోర్ట్ చేస్తే బాగుంటుంది కదా అని. సో నాకులాగే చాలామంది ఇలాగే ఆలోచిస్తూ ఉంటారు ఇప్పటికి కూడా, హస్బెండ్కి ఏదో ఒక విధంగా హెల్ప్ చేయాలి, ఫ్యామిలీకి ఏదో ఒక విధంగా సపోర్ట్ చేయాలి అని చెప్పి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు, ఉద్యోగం చేసేవాళ్ళు, బయటికి వెళ్ళి ఉద్యోగం చేసేవాళ్ళు ఓకే, కానీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఖచ్చితంగా ఇలా ఆలోచిస్తారు కదా.
ఏ- ఏదో ఒకటి ఏదో ఒక విధంగా ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలి అని చెప్పి. నేను కూడా అప్పట్లో అలాగే ఆలోచిస్తూ ఉండేదాన్ని. ఇంకోటి ఏంటంటే మెయిన్గా నేనేం పెద్దగా చదువుకోలేదు, బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేసి సంపాదించేంత చదువుకోలేదు. సో అప్పుడు ఇంట్లోనే ఉండి ఏం చేయాలా ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే నిజంగా అండి యూట్యూబ్కి ఈ విషయంలో మాత్రం యూట్యూబ్కి చాలా thanks చెప్పాలి నేను. ఎందుకంటే మనలాంటి ఆడవాళ్ళని చాలామందిని, చాలా నేను ఒక్కదాన్ని కాదు, చాలామంది ఆడవాళ్ళు ఇంట్లో వంట చేసుకుంటూ ఇంటికే పరిమితం అయిపోయిన ఆడవాళ్ళకి ఎంతోమంది ఆడవాళ్ళని ఒక వాళ్ళకంటూ ఒక పేరు ఒక గుర్తింపు తీసుకొచ్చింది మాత్రం యూట్యూబేనండి. మీరు చూడండి కావాలంటే ఇప్పుడు నేను పలానా భారతి అంటే ఎవరికీ తెలియదు ఇది వరకు. పలానా భారతి అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏంటి పలానా వెంకటేశ్వర్ల కూతురు, పలానా కుమారమ్మ కూతురు ఇట్లా. లేదు అనుకుంటే పలానా సీను వాళ్ళ వైఫ్ భారతి, లేదు అంటే పలానా మణిగారు కోడలు భారతి, ఇంతే తప్ప భారతి అంటే ఏంటి అనేది అసలు ఎవరికి ఏమీ తెలీదు. నేను నేనుగా ఎందుకంటే నేను బయటికి వెళ్ళి పోనీ ఉద్యోగం చేస్తే పలానా భారతి అని చెప్పేసి ఒక గుర్తింపు ఉంటుంది, నాకంటూ ఒక సర్కిల్ అనేది ఏర్పడుతుంది. కానీ ఇప్పుడు అంటే ఇంట్లో ఉండిపోయే నాలాంటి ఆడవాళ్ళు చాలా మందికండి ఒక గుర్తింపు లేదు, వాళ్ళు చేసే పనికి గుర్తింపు లేదు.
అయినా సరే మన ఆడవాళ్ళం అలాంటివి ఏమీ పట్టించుకోకుండా, అసలు ఇంత స్వార్థం కూడా లేకుండా మన ఫ్యామిలీ కోసం మనం పని చేసుకుంటాము. అది మన ధర్మం అనుకొని ఫీల్ అవుతాం. కానీ మనం చేసే పనిని చేస్తూ ఇలా గుర్తింపు తెచ్చుకుంటే ఎంత ఆనందంగా ఉంటుంది చెప్పండి. సో చాలామంది నా కామెంట్స్లో మిమ్మల్ని చూసి మేము చాలా ఇన్స్పైర్ అవుతాం అక్క, మీరే మా ఇన్స్పిరేషను, అసలు వీడియోస్లో కావచ్చు, మీరు మాట్లాడే విధానం కావచ్చు, మీ కాన్ఫిడెన్స్ కావచ్చు అని చెప్పి నేను నేను ఏ పని అయితే చేస్తానో ఆ విషయంలో చాలా కాన్ఫిడెంట్గా చేస్తానండి. మిగతా విషయాల్లో నేను అస్సలు నాకు తెలియని విషయాల జోలికి నేను వెళ్ళను. కానీ నాకు తెలిసిన విషయాలు వాటి గురించే నేను వీడియోస్ చేయడం, సో అవన్నీ మీకు నచ్చడం, మీరు కామెంట్స్ ద్వారా నాకు చెప్పడం, మాటలతో చెప్పలేకపోతున్నానండి బాబు అసలు నిజంగానా. అంటే ఇలా చెప్ ఇలా చాలామంది ఏమనుకుంటారంటే ఏదో సబ్స్క్రైబర్స్ని పొగడడం అన్నట్లు ఉంటుంది. అందుకే నేను పెద్దగా వీటి గురించి మాట్లాడను. కానీ ఇవాళ మనస్ఫూర్తిగా మాట్లాడాలని ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను. ఏదో ఆ ఛానల్లో ఆ ఛానల్ని గ్రో చేసేసుకుందాము, లేకపోతే గివ్ అవే అని చెప్పి ఆ ఛానల్లో ఆ ఛానల్ని కూడా గ్రో చేసుకుందాము అట్లా ఏం కాదండి. నిజానికి చెప్పాలంటే నేను రిస్క్ తీసుకున్నాను. నాకు ఆ ఛానల్లో ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు, ఆ ఛానల్కి ఇంకా నాకేం మనీ రాలేదు. అదే వీడియో నాకు ఈ ఛానల్లో పెడితే నాకు మనీ కూడా వస్తుంది. అయినా సరే నేను ఎందుకంటే ఆ ఛానల్లో ఆ ఛానల్ని కూడా గ్రో చేసుకోవాలనుకుంటున్నాను. అంటే నాకు ఒకటి ఉందండి, యూట్యూబ్లో ఒక కనీసం ఒక లక్ష మంది రావాలి, నాకు సిల్వర్ ప్లే బటన్ తీసుకోవాలి. సో ఈ ఛానల్లో నాకు ఏంటి అంటే రోజుకి కనీసం పది మంది సబ్స్క్రైబర్స్ కూడా పెరగట్లేదు. సో అందుకే నేను రిస్క్ తీసుకొని ఆ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇది మనీ కోసమో లేకపోతే టూ ఛానల్స్ మెయింటైన్ చేయాలని అయితే కాదు. అంటే ఎవరైనా సరే ఇట్లా అనుకుంటున్నారేమో అని అందుకే చెప్తున్నాను. సో అట్లా ఏమీ కాదండి.
ఆ ఛానల్ నేను కేవలం సిల్వర్ ప్లే బటన్ కోసం మాత్రమే నేను ఆ ఛానల్ పెట్టాను. అంతే తప్ప ఇంక వేరే వేరే ఉద్దేశం అయితే కాదండి. ఇంకా చాలామంది నాకు సజెషన్స్ అయితే ఇచ్చారు, భారతి రిస్క్ తీసుకుంటున్నావు అంటే యూట్యూబ్ గురించి తెలిసిన వాళ్ళు, రిస్క్ తీసుకుంటున్నావు, ఈ ఛానల్ కూడా డౌన్ అయిపోతుంది, మళ్ళీ అది డౌన్ అయిపోయి ఇది డౌన్ అయిపోతే నువ్వు ఇబ్బంది పడతావు అని చెప్పి చాలామంది సజెస్ట్ చేశారు. నిజంగా మీకు చాలా thanks అండి. మీరు నా కష్టాన్ని మీరు అర్థం చేసుకుంటున్నారు. కానీ చెప్పాను కదండి, సో దానికోసమే నేను ఆ ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా అంతకుమించి ఇంకైతే ఏం కాదు. మనీ ఒకటే కావాలి అనుకుంటే నాకు ఈ ఛానల్లో నాకు స్టాండర్డ్గా నా సబ్స్క్రైబర్స్ కొంతమంది ఉన్నారండి. ఇప్పుడు నాకు యాభై ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నా minimum fifteen to twenty thousand members అయితే ఖచ్చితంగా నన్ను చూసేవాళ్ళు, నా కోసం కనీసం ఒక పదివేల మంది అయినా సరే నా కోసం ఎదురు చూసే వాళ్ళు అయితే ఖచ్చితంగా ఉంటారు. సో నేను నాకు మనీయే కావాలి అనుకుంటే ఎక్కువ శ్రమ పడిపోకుండా ఈ ఛానల్నే రన్ చేస్తే సరిపోద్ది. మనీ ఒక్కటే కాదు, నాకేంటి అంటే చెప్పాను కదా, నా గోల్ అనమాట అది, సిల్వర్ ప్లే బటన్ తీసుకోవాలి అని చెప్పి. సో అందుకే అందులో ఎక్కువ షార్ట్స్ పోస్ట్ చేయడం కానీ, వీడియోస్ కూడా నేను యాక్చువల్గా వారంలో రెండు పెడదాం అనుకున్నాను కానీ అస్సలు పెట్టలేకపోతున్నాను. అందుకే ఈ డెసిషన్ తీసుకున్నాను అనమాట. ఏంటంటే ఇందులో ఒకటి అందులో ఒకటి పెడదాము అని. కానీ మన వాళ్ళు చాలామంది చెప్పింది ఏంటి అంటే ఈ ఛానల్ డౌన్ అయిపోద్ది జాగ్రత్త, మళ్ళీ నువ్వు చాలా బాధపడతావు, సఫర్ అవుతావు అని చాలామంది నాకు మంచిగా నా గురించి అంటే నేను బాధపడకూడదు, ఈ ఛానల్ డౌన్ అయిపోకూడదు అని చెప్పి చాలామంది మంచి ఉద్దేశంతో చెప్పారు. నిజంగా మీ అందరికీ పేరు పేరున చాలా thanks అండి. సో నేను అదే అనుకుంటున్నాను. సరే ఇంకా అలాగే వారంలో రెండు వీడియోస్ అందులో పెట్టడానికి ట్రై చేస్తాను. సో ఇందులో డైలీ వ్లాగ్స్ కంటిన్యూ చేద్దాము అని అనుకుంటున్నాను. ఏంటో రోజుకి ఒక్కొక్కలాగా ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. సో ఏదైనా సరే ఏం నేను ఏం చేస్తున్నా ఈరోజు, నేను ఏదైనా సరే డైలీ వీడియో కంటిన్యూగా పెట్టగలుగుతున్నాను అంటే మాత్రం అది మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్, లేకపోతే మీ ఇది మీ కామెంట్స్ లేకపోతే అసలు నేనైతే నథింగ్ అండి. ఎందుకంటే ఎంతో మందిలో భారతి ఒకటి. సో ఈరోజు భారతిని గుర్తించి ఏ ఊరికి వెళ్ళినా భారతి కోసం మంచి చెడు చెప్పడానికి చాలామందే ఉన్నారు. వైజాగ్లో ఉంటే వైజాగ్, ఏలూరులో ఉంటే ఏలూరులో అది సంపాదించుకున్నాను. అంతవరకు చాలా ఆనందం అండి. సో మీరందరూ రిస్క్ తీసుకోవద్దు భారతి అని చెప్తున్నారు కాబట్టి సో ఇంకా అందులో వీక్లీ టూ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను, ట్యూస్డే అలాగే సాటర్డే. సో సాటర్డే మాత్రం గివ్ అవే అందులో ఉంటుంది. సో మర్చిపోకుండా ఒకసారి సాటర్డే రోజు వీడియో అయితే చూడండి, ఎందుకంటే అందులో నేను గివ్ అవే ఎవరికి ఇస్తున్నాను అనేది మీకు తెలియాలి కదా. సో అదనమాట Monday video, Saturday giveaway విన్నర్స్ని అయితే అనౌన్స్ చేస్తాను అనమాట. నిజంగా ఇంకొకసారి చెప్తున్నానండి, మనస్ఫూర్తిగా మీ అందరికీ చాలా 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 thank you so much. So ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదామా? సో ఇప్పుడు దాకా ఏంటి అంటే అలా నా మార్నింగ్ రొటీన్ అంతా అలా చూస్తూ ఉన్నారు కదా. సో పల్లీలు అయితే ఫ్రై చేసేసుకున్నాను, పల్లీ లడ్డు చేద్దాం పిల్లలకి అని చెప్పి. ఇంకోటి ఏంటి అంటే మా వారు చాలా స్ట్రిక్ట్గా చెప్పింది ఏంటి అంటే ఈవినింగ్ స్నాక్స్ చేయొద్దు, నైట్ డిన్నర్ అనేది త్వరగా తినేద్దాం, సెవెన్ సెవెన్ థర్టీ కల్లా తినేద్దాం, మ్యాక్సిమం ఎయిట్ లోపల తినేద్దాము. సో ఈవినింగ్ స్నాక్స్ వద్దు, పిల్లలకి పాలు ఇచ్చేసేయ్ అని చెప్పి చెప్పారనమాట. ఎందుకంటే వాళ్ళు ఇంకా నైట్ పాలు తాగట్లేదు, స్నాక్స్ తినేస్తున్నారు. ఇంకా నైట్ ఈవినింగ్ స్నాక్స్ తింటే నైట్ డిన్నర్ అనేది అంత ఇదిగా తినట్లేదు అనమాట. సో అందుకని చెప్పి ఇంకా ఎర్లీగా పడుకుందాము. నేను కూడా ఏంటి అంటే ఫోన్ ఎక్కువ చూడడం వల్ల ఏమవుతుందంటే నాకు నిద్ర పట్టట్లేదండి. మధ్యాహ్నం ఒక గంట పడుకుందామన్నా నిద్ర పట్టట్లేదు, నైట్ కూడా నిద్ర పట్టట్లేదు అలా ఫోన్ చూసి ఎడిట్ చేసి వీడియోస్ ఇవన్నీ. సో అందుకని చెప్పి ఏంటంటే కొన్ని రూల్స్ పెట్టుకున్నాం. ఏంటి అంటే ఎయిట్ లోపల భోజనం భోజనం చేసేయాలి. పిల్లలైతే నైన్ థర్టీ కల్లా పడుకునేస్తారు, మామూలుగా కూడా టెన్ లోపలే పడుకుంటారు పిల్లలు. సో ఇంక నుంచి ఖచ్చితంగా ఇంకా అసలు పిల్లలకి ఎలాగో ఫోన్ ఇవ్వంలేండి, వాళ్ళు టీవీయే చూస్తారు. సో టీవీ కూడా కొంచెం సేపే అనమాట. ఇంకా నైన్ థర్టీ టెన్ లోపల పిల్లలు పడుకుని పోవాలి. ఇంక మనం కూడా నైన్ తర్వాత ఫోన్ చూడకూడదు. నువ్వు కూడా వీడియో ఎడిటింగ్స్ అవన్నీ కూడా మార్నింగే చేసుకో, ఇట్లా కొన్ని రూల్స్ మాకు మేము పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా హెల్దీ లైఫ్ స్టైల్ ఉండాలి అంటే ఖచ్చితంగా ఇలాంటివి పెట్టుకోవాలి. ఎందుకంటే నాకు కళ్ళు బాగా నొప్పి వచ్చేస్తున్నాయి, హాస్పిటల్కి వెళ్ళాలి. అంటే కొంచెం సైట్ వచ్చిందేమో అని డౌట్గా ఉంది. సో ఆ స్పెట్స్ అవి ఇంకా వెళ్ళి ఒకసారి చెక్ చేస్తే ఇంక ఖచ్చితంగా వాళ్ళు స్పెట్స్ రాస్తారు. నాకేమో అవి నచ్చవు స్పెట్స్, అందుకే వెళ్ళట్లేదు, కానీ వెళ్ళాలి తప్పదు. సో అందుకని ఏంటి అంటే ఇంకా స్నాక్స్ చేయకుండా త్వరగా లంచ్ చేసేద్దామని చెప్పేసి త్వరగా వంట అయితే చేస్తున్నాను. సో దానికోసం కందిపప్పు నానబెట్టి పెట్టేశాను, తోటకూర అయితే కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లలు అయితే వచ్చేసారు ఈ లోపల. సో వాళ్ళైతే ఇంకా ఫైవ్ అలా వస్తారనమాట.
ఏయ్ చెప్పలేదు కదా, గుర్తు చేసింది. బిస్కెట్ ప్యాకెట్లు కొనుక్కున్నారు బాబు. బిస్కెట్ ప్యాకెట్లు కొన్నారు, ఇంకేం కొనరా?
నాకు తెలుసులే,
ఓ,
ఎందుకు ఈ బిస్కెట్లు ఈ తెచ్చి పెద్దవి తేవచ్చు కదా.
లేవు. ఇంకా ఏం చేస్తాం ఉంటాం.
సరే ఫ్రెష్ అవ్వండి, కల్పిస్తాను. సో ఇంకేమో వాళ్ళు బూస్ట్ డబ్బా తీసుకోవచ్చు కూడా తీసుకురాలేదని చెప్పి నన్ను కంగారు పెడుతున్నారండి. సో ఫైనల్గా బూస్ట్ డబ్బా ఎందుకు తెప్పించానంటే మామూలుగా పిల్లలకి నేను బూస్ట్ హార్లిక్స్ అలవాటు చేయలేదు. కాకపోతే ఇవి గేదె పాలు కదా, వాళ్ళు తాగట్లేదు అస్సలు. ఇంకా వాళ్ళు తాగట్లేదని ఆ పాలతో నేను మా వారు టీ పెట్టుకుంటున్నాం అనమాట. నాకు ఎందుకో ఆ టీ నచ్చట్లేదండి. యాక్చువల్గా టేస్టీగా ఉంటాయి, రుచిగానే ఉంటుంది టీ ఏమో, కానీ ఆ పైన ఆయిల్ ఆయిల్గా అట్లా వస్తుంది కదా, నాకు ఎందుకో అలా నచ్చదు. సో అందుకని చెప్పి నేనైతే మా కోసం ఒక ప్యాకెట్ పాలు, పిల్లలకేమో ఆ పాలలు అంటే ఆ పాలు తాగట్లేదని అందులో కలిపిద్దామని చెప్పేసి ఇంకా బూస్ట్ అయితే తెప్పించాను అనమాట. సో సాయంకాలం పూట వాళ్ళకి ఇంక నుంచి నో స్నాక్స్, ఓన్లీ పాలు, ఒక గ్లాస్ పాలు అయితే వాళ్ళకి సరిపోతాయి. అలానే స్నాక్స్ చేయవా భారతి ఇంక నుంచి అంటే చేస్తాను. అవి కూడా సెవెన్ థర్టీ ఎయిట్ లోపల తింటాం. అంటే మాకు ఒక అలవాటు ఏంటి అంటే కొంచెం హెవీ స్నాక్స్ ఉంటాయి కదా, అంటే ఇప్పుడు పాస్తా కావచ్చు, లేకపోతే ఈ సమోసా, కచోడీలు, లేకపోతే ఏదైనా మోమోస్ ఇట్లాంటివి కొంచెం హెవీ స్నాక్స్ చేసినప్పుడు నైట్ డిన్నర్ ఎలాగో స్కిప్ చేస్తాం. అదేదో సెవెన్ థర్టీ ఎయిట్ లోపల డిన్నర్ లాగా తినేసాం అనుకోండి అలాంటివి, సో ఫుల్ అయిపోద్ది కదా. ఇంకా మళ్ళీ సపరేట్గా ఈవినింగ్ స్నాక్స్ చేసి మళ్ళీ నైట్కి డిన్నర్ వెతుక్కోవాల్సిన పని లేకుండా ఇలా అనుకుంటున్నాను. సో ఇంక ఇవాళ అయితే మాత్రం సింపుల్ కర్రీసే చేశాను. తోటకూర పప్పు చేశాను. మన వాళ్ళు చాలామంది దాల్ తడక, దాల్ ఫ్రై ఇవన్నీ చూపిమని అడుగుతున్నారు, నేను తర్వాత చూపిస్తానండి. ఇవాళ అయితే మాత్రం నేను కొత్తిమీర కారంతో ఆలు ఫ్రై చేశాను. అబ్బా ఎంత బాగుందో! కొత్తిమీర కారంతో potato fry, అలాగే ఇంకా తోటకూర పప్పు, పల్లీ లడ్డు అయితే వచ్చేసి బ్రేక్ బాక్స్లోకి పల్లీ లడ్డు అయితే చేస్తున్నాను. ఒక హాఫ్ కేజీ పల్లీలను అయితే మాత్రం సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకుంటూ అటు ఇటు పనులు చేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఎయిర్ ఫ్రైయర్లో పెట్టమన్నారు. అంటే ఎయిర్ ఫ్రైయర్ అనుకోండి అస్తమానం వెళ్ళి తీసి చెక్ చేస్తా అలా ఉండాలి కదా, నాకు ఎందుకో ఇలా స్టవ్ మీద అలవాటు అయిపోయింది. ఎయిర్ ఫ్రైయర్లో ఏంటి అంటే కొంచెం ఏమైనా ఎక్కువ నేను వేడి పెట్టుకోవాలనుకున్నా అట్లాంటివి కొంచెం ఎయిర్ ఫ్రైయర్లో యూజ్ చేస్తున్నాను. కానీ ఇలాంటివి వేపుళ్ళు వీటికి మాత్రం స్టవ్వే కన్వీనియంట్గా ఉంది అనిపించింది నాకు ఎందుకో. సో ఇంక ఇక్కడైతే ఇంక అన్నీ రెడీ చేసేసుకున్నాను వంటకి. బంగాళదుంపలు అవన్నీ కూడా తొక్క తీసేసాను అనమాట. ఇంక ఇక్కడేమో ఒక ఆనియన్ తీసుకుంటున్నాను, పెద్ద సైజు ఆనియన్ ఒకటి, అలాగే ఒక రెండు టమాటాలు, తోటకూర కొంచెం ఎక్కువ. ఫస్ట్ తోటకూర అంటే వేర్లు కట్ చేసేసి తర్వాత కడిగి ఇప్పుడు కట్ చేసుకుంటాను అనమాట. మళ్ళీ ఇదివరకు ఏం చేసేదాన్ని అంటే బాగా చిన్న చిన్నవిగా తరిగేసి పెద్ద దాంట్లో వాటర్ వేసి అందులో బాగా రెండు మూడు సార్లు కడిగి కడిగి తీసి అప్పుడు ఫ్రై చేసేవాళ్ళమి. సో అలా చేస్తే ఇంకా ఆకులో ఉన్న ఆ సారం అంతా పోతుంది అని చెప్పేసి ఇంక అప్పటి నుంచి అలా చెయ్యట్లేదు. కాడల వరకు అంటే ఆ వెనకాల ఉన్న వేర్ల వరకు కట్ చేసేసి ఇలా కడిగేసి ఆ హోల్స్ ఉన్న గిన్నెలో కనుక వేసేస్తే వాటర్ అంతా వెళ్ళిపోతాయి కదా. ఆ తర్వాత ఇంక ఇలా కట్ చేసుకొని వేపుడు కావాలంటే వేపుడు, ఫ్రై ఇలా పప్పులో కావాలంటే పప్పు, ఇట్లా వాటిలో వేసుకుంటాం అనమాట. సో ఇంక ఇక్కడైతే తోటకూర పప్పు సింపుల్గా చూపించేస్తాను, చూసేయండి. సో ఫస్ట్ అయితే ఇంకా కొంచెం పెద్ద సైజు కుక్కర్ పెట్టేసుకోండి, అంటే కొంచెం ఎక్కువ వండుతున్నాను, మార్నింగ్కి కూడా పనిచేస్తుంది అని చెప్పి. అంటే పప్పు చేస్తే మాత్రం ఖచ్చితంగా పక్క రోజు మార్నింగ్కి బాక్స్లో కూడా యూజ్ అవుద్ది కదా అన్నట్లుగానే చేస్తానండి. పాడవదు, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను కదా, సో పాడవదు. ఫస్ట్ అయితే కొన్ని మెంతులు, ఒక పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు పోపు అయితే పెట్టేసుకోవాలి ఆయిల్ వేసుకొని. ఇప్పుడు ఫస్ట్ తోటకూర వేసుకోవాలి. తోటకూరని కొంచెం ఆయిల్లో మగ్గించుకుంటే ఏమవుతుందంటే తోటకూరకి అంటే బాగా వేగి పప్పు బాగుంటుంది అనమాట. లేదంటే తోటకూరకి ఒక చిన్న స్మెల్ వస్తుంది. సో అది లేకుండా ఉండాలి అంటే ఫస్ట్ కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోండి, అంటే ఆ పోపులో. సో తోటకూర కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి ఒక పది వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా. సో చాలామందికి తెలిసే ఉంటుందండి తోటకూర పప్పు రెగ్యులర్గా అందరూ చేసే రెసిపీయే. కాకపోతే ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్న వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. అంటే మన వాళ్ళు చాలామంది చెప్పారు, మేము ఇప్పుడే వంట నేర్చుకుంటున్న వాళ్ళమి, ఇప్పుడే రీసెంట్గా మ్యారేజ్ అయిందని చెప్పి చాలామంది కామెంట్స్ పెడుతున్నారు.
సో అందుకని చెప్పేసి ఇంక ఇలా చిన్న చిన్న రెసిపీస్ కూడా ఒకసారి చూపిస్తున్నాను. పప్పులో ఖచ్చితంగా వేయాల్సింది మెంతులు అండి. మెంతులు వేసుకుంటే పప్పు చాలా బాగుంటుంది కాబట్టి పోపులో కొంచెం మెంతులు అయితే కంపల్సరీ వేసుకోండి. ఆ తర్వాత ఇంకా టమాటా ఉల్లిపాయ వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసి అందులో నానబెట్టుకున్న కందిపప్పు హాఫ్ కప్పుకి ఫుల్ కప్పు వాటర్ అయితే వేసేసి, కారం ఎందుకో సరిపోదు అనిపించింది, అందుకే ఇంకొక పావు స్పూను కారము అలాగే ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. ఆ తర్వాత చింతపండు వేస్తే పప్పు ఉడకదు కాబట్టి ఇలా ఒక చిన్న బౌల్లో చింతపండు అయితే చింతపండు, మామిడికాయ అయితే మామిడికాయ, అంటే పులుపు కోసం మీరు ఏదైతే వేసుకుంటారో అదొక చిన్న బౌల్ పెట్టేస్తే అది కూడా ఉడికిపోతుంది, పప్పు కూడా ఉడికిపోతుంది. సో ఒక త్రీ విజిల్స్ కనుక మీడియం ఫ్లేమ్లో పెడితే పప్పు ఉడికిపోతుంది. పల్లీలు అయితే చల్లారిపోయాయి, మా వారికి ఇచ్చాను కొంచెం పొట్టలోమని చెప్పి, అంటే అది చల్లారిపోయింది ఈ లోపల నేను వంట చేస్తూ ఉంటానంటే ఓకే అన్నారు. సో ఇంక ఇక్కడ ఏంటంటే కొత్తిమీర కారం అయితే చేస్తున్నాను. సో దానికోసం ఫస్ట్ అయితే మీరు, నాకు తెలిసి నేను చాపర్ యూజ్ చేశాను, చాపర్ కంటే కూడా మీరు మిక్సీ జారే యూజ్ చేయండి కొంచెం కచ్చాపచ్చాగా. సో ఇక్కడ ఏంటి అంటే నేను ఒక ఆనియన్ తీసుకున్నాను, ఒక రెండు ఇంచుల అల్లం ముక్క, మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కొత్తిమీర, ఒక చిన్న సైజు కట్ట కొత్తిమీర తీసుకోండి, అలాగే ఒక టూ స్పూన్స్ ధనియాలు, ఉల్లిపాయ తీసుకోండి, అల్లం తీసుకోండి, పచ్చిమిర్చి తీసుకోండి, కొత్తిమీర తీసుకోండి, కొంచెం జీలకర్ర, అలాగే ఒక రెండు స్పూన్లు ధనియాలు కూడా వేసుకొని మిక్సీలో కచ్చా పచ్చగా మిక్సీ చేసుకోండి. అయితే ఏమైందంటే నేను చాపర్లో చేయడం వల్ల ధనియాలు అనేవి కొంచెం అలాగే ఉండిపోయాయి. సో మిక్సీ అయితే బెటరు, ధనియాలు కొంచెం బాగా పౌడర్ అయ్యేది, మరీ కొంచెం ఇలా పప్పు పప్పుగా ఉండిపోయింది అనమాట ధనియాలు అనేది. సో అదొక్కటే కొంచెం మైనస్ అయ్యింది. సో అప్పుడప్పుడు అలా అవుతూ ఉంటాయి. సో మీరేం చేస్తారు అంటే ఎంచక్క మిక్సీలోనే చాప్ చేసేసుకోండి, అదే పేస్ట్ చేసేసుకోండి కచ్చా పచ్చాగా. ఆ తర్వాత ఇంకా కడాయి పెట్టేసుకొని, ఇంకోటి ఏంటి అంటే అయితే నాన్ స్టిక్ లేదా ఇలా ఐరన్ కడాయిలు చేస్తే మీకు అంటుకోకుండా బాగా వస్తుంది అనమాట. సో కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసి కొంచెం పోపు అయితే పెట్టేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు. సో అవన్నీ వేసేసి పోపు పెట్టేసిన తర్వాత మనం ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, సో అదంతా వేసేసి కొంచెం వేగనివ్వండి. వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు ఉప్పు పసుపు వేసేసి ఇలా బాగా ఫ్రై చేసుకొని, అసలు వాటర్ వేయకండి, అందులో నుంచి వాటర్ వస్తుంది అనమాట. సో బాగా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. ఆ కొత్తిమీర ఉల్లిపాయలో ఉన్న తడి, ఈ బంగాళదుంపలో ఉన్న తడి సరిపోతుంది, వేగిపోతుంది. వేపుడు కదా, సో ఎక్కువ వాటర్ పట్టదు. సో సిమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. సో స్టీల్ వాటిల్లో పెడితే మాత్రం కొంచెం అడుగు పడుతుందండి. సో కొంచెం చూసుకుంటూ ఉండండి. ఐరన్ కానీ నాన్ స్టిక్ కానీ అయితే వేపుడు చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత ఇంకా పల్లీలు అయితే మా వారు పట్ పొట్టు అయితే తీసి ఇచ్చేసారు. కొన్ని మేము తినేసాం చెప్పాలంటే. ఇవి బాగా తీయగా ఉన్నాయి. అస్సలు ఈ మధ్యకాలంలో పల్లీలు గడ్డిలాగా ఉంటున్నాయండి, అస్సలు తీపి అనేదే ఉండట్లేదు. పప్పు నోట్లో వేసుకున్నప్పుడు మనం నవ్వులుతున్నప్పుడు ఆ స్వీట్నెస్ వస్తుంది, అది ఎంత బాగుంటుందో పల్లీలు తినడానికి. అసలు ఆ పప్పులు అసలు తీపే ఉండట్లేదు. ఈ పప్పు బాగుందండి, అంటే తినడానికి బాగుంది, అందుకే చాలా పప్పుల వరకు తినేసాం నేను పిల్లలు అలా తీసుకొని తింటా ఉన్నాం అనమాట.
అయితే ఇక్కడ నేను ఎంత తీసుకుంటున్నానంటే ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలండి ఈ లడ్డుకు మాత్రం. బెల్లం పొడి కదా, నిజానికి చెప్పాలంటే బెల్లం పొడి అసలు అంత ఎక్కువ స్వీట్ ఉండదు కాబట్టి కొంచెం ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకోండి. ఒకవేళ మీరు మామూలు బెల్లం ముద్ద బెల్లం చితక్కొట్టి వేసుకునేలా ఉంటే మాత్రం కొంచెం తగ్గించి వేసుకోండి, కానీ బెల్లం పౌడర్ అయితే మాత్రం ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. అంటే పల్లీలు ఎంత తీసుకుంటే బెల్లం పొడి కూడా అంతే తీసుకోండి. సో ఫస్ట్ ఏంటి అంటే పల్లీల్ని వేయించి పొట్టు తీసేసి పౌడర్ చేసుకోవాలి. ఇది ఎక్కువ క్వాంటిటీ కదా, హాఫ్ కేజీ కదా, సో మిక్సీ జార్ పట్టదని చెప్పేసి కొంచెం ఒక బౌల్లోకి ఉంచుకొని కొంచెం బెల్లం వేసేసి అలా రెండు ట్రిప్పులు అయితే వేసాను. సో మొత్తం అంతా వేసేసి ఇంక ఇలా ఉండలు చుట్టేసుకోవడమే. ఇందులో నెయ్యి ఇట్లా ఏం అవసరం లేదు. ఇంకా మీరు ఏ లడ్డు చేసినా సరే అందులో నెయ్యి అయితే అవసరం. పల్లీ లడ్డుకు మాత్రం నెయ్యి అవసరం లేదు. చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇది ఈజీ మెథడు, అంటే ఈజీ స్వీట్ అనమాట. ఒక వన్ వీక్ వరకు వచ్చేస్తాయి నాకు. ఇంకోటి చకోడీలు కూడా చేశాను, కాకపోతే ఇవాళ చేయలేదు, పక్క రోజు చేశాను. సో ఆ చకోడీల రెసిపీ మీకు రేపు వ్లాగ్లో వస్తుంది. చకోడీలు అలాగే ఇవి చేశాను. సో ఒక వన్ వీక్కి సరిపడా స్నాక్ బాక్స్ అయితే రెడీ అనమాట. లేకపోతే అసలు పిల్లలకి స్నాక్స్ ఏం పెట్టాలో అసలు అర్థం కావట్లేదండి. వాళ్ళేమో ఒకటి ఇస్తారు ఆ స్నాక్ ప్లాన్ అని చెప్పి, అవన్నీ తినాలి కదా వాళ్ళు. మనము ఏదో వాళ్ళు పె చెప్పారు కదా అని మనం పెట్టేస్తుంటే వాళ్ళు తినట్లేదు. ఇంకప్పుడు తినందే మనం అంత కష్టపడి పెట్టినా వేస్టే కదా. అందుకే నేను వాళ్ళు తినేవే పెడతానండి మ్యాక్సిమం. బయట నుంచి మాత్రం ఏది కొనకూడదు అని అంటారు. మరి అప్పుడు కొనకుండా అన్నీ ఇంట్లోనే చేసి పెట్టాలి అంటే అప్పుడప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. సో ఇంక ఇవాళ ఏంటి అంటే వారానికి సరిపడా స్నాక్స్ చేసి పెట్టేశాను. ఇంకా పప్పు ఉడికిపోయింది కదా, అందులో చింతపండు వేసేసి బాగా మెదిపేసి కాస్త సాల్ట్ వేసేసి ఒక రెండు ఉడుకులు అయితే ఉడకనిచ్చాను. ఆ తర్వాత ఇంక ఇక రైస్ కూడా పెట్టేశాను. బంగాళదుంప వేపుడు చూడండి ఎంత బాగా వేగిపోయిందో. అసలు మీకు ఉడకదు అన్న డౌట్ అయితే వద్దండి. సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కనుక కలుపుతూ ఉంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర కారంతో బంగాళదుంప ఫ్రై అనేది. బంగాళదుంపతోనే కాదండి, అంటే వంకాయ కొత్తిమీర కారం కూడా బాగుంటుంది. వంకాయ చిక్కుడుకాయతో కూడా బాగుంటుంది. సేమ్ ఇప్పుడు మనం అందులో వేసిన కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు ఉన్నాయి కదా, సో అదే పేస్ట్ని మనం చిక్కుడుకాయ, వంకాయ, తర్వాత బంగాళదుంప ఈ మూడింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో ఇంక మేమైతే సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీ కల్లా మా డిన్నర్ అయితే ఫినిష్ చేసామండి. సో అదనమాట ఇంక ఇవాళ నా వ్లాగ్ అయితే. సో చూసారు కదండి. వన్స్ అగైన్ మీ అందరికీ కూడా చాలా thanks అండి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. పేరు పేరున ప్రతి ఒక్కరికి చాలా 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 thank you so much. So నేనైతే వ్లాగ్ ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.